హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం పైడూరుపాడు ఏరియాలో రాయనపాడు దగ్గర నుంచి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న పైడూరుపాడు అనే ఊర్లో ఉన్న 1 ఎకర్ పొలం అయితే చూస్తున్నామండి. ఈ పొలం అయితే మనకి సేల్కి అయితే రావడం జరిగింది. 4800 గజాలు. మనకి నూతనంగా కన్స్ట్రక్షన్ చేస్తున్న మన ఖమ్మం టు విజయవాడ గ్రీన్ ఫీల్డ్ హైవేకి అతి సమీపం ఒక 50 అడుగుల దూరంలోనే మనకి ఈ పొలం అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ఎకరం వచ్చేసరికి 3 కోట్లు అయితే చెప్తున్నారండి. సో ఒకసారి అయితే పొలం అయితే చూసేద్దాం. సో మీకు ఈ కనబడుతున్న ఈ పొలం వచ్చేసేసరికి ఎకరం 3 కోట్లు అయితే చెప్తున్నారు. మీకు ఈ కనబడుతున్న పొలం వచ్చేసరికి ఎకరం 3 కోట్లు అయితే చెప్తున్నారండి. మనకి కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ అయితే అక్కడ ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే కరెక్ట్గా ఈ స్తంభం నుంచి పక్కన స్తంభం నుంచే వెళ్తుంది. గ్రీన్ ఫీల్డ్ హైవే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. ఖమ్మం నుంచి విజయవాడకి గ్రీన్ ఫీల్డ్ హైవే ఇట్లాగా మన విజయవాడ బైపాస్ మీకు అక్కడ కనబడుతుంది చూసారా, చివర అక్కడ కలవబోతుందండి. విజయవాడ సిటీ కాంచి కరెక్ట్గా 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది ఈ పొలం. ఎకరం వచ్చేసరికి 3 కోట్లు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పైడూరు పాడు ఎకరం పొలం అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. వివరాలు కూడా అందజేస్తారు. రేట్ వచ్చేసరికి 3 కోట్లు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తారండి. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.